చాలా అంటే చాలా రుచిగా స్పాంజీ స్పాంజీగా ఉండే దోశలు మినప్పప్పు లేకుండా, ఎలాంటి పిండి అదేనండి బియ్య పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ లేకుండా కేవలం ఇడ్లీ రవ్వతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Idli రవ్వతో తయారు చేసుకునే దోశల కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. ఇక ఈ రెసిపీలోకి ఎలాంటి పిండి కూడా వేయాల్సిన పని లేదు. ఇడ్లీ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న ఇడ్లీ రవ్వ వచ్చేసి మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా కొంచెం బరగ్గా ఉంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వని శుభ్రంగా 2 సార్లు కడగాలండి. ఈ విధంగా శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ గిన్నెలోకి నీళ్లు వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మునిగే అన్ని నీళ్లు పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనకి రవ్వ అనేది నానాలండి. చూస్తున్నారు కదా, రవ్వ చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ నీటిని వంచేసుకుందాము. పైనున్న నీటి మొత్తాన్ని వంచేసుకొని ఇడ్లీ రవ్వని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఇడ్లీ రవ్వని గట్టిగా పిండుకొని నీళ్లు లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా ఇడ్లీ రవ్వ మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ఇడ్లీ రవ్వని నీళ్లు పోయకుండా 2 చెంచాల వరకు పెరుగు వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు రవ్వకి 2 చెంచాల పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఇక నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేయకుండానే మిక్సీ పట్టుకుంటే మనకి ఈ రవ్వ అనేది మెత్తగా మెదిగి జారు జారుగా వస్తుంది, దోశ పిండిలాగే వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకున్న తర్వాత పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే వంట సోడా వేసుకోండి. నేనైతే ఇక్కడ పావు చెంచా వరకు ఈనో పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక దోశల్లాగా వేసుకోవటమేనండి. సెట్ దోశల్లాగా వేసుకోవచ్చు, లేకపోతే మనం దెబ్బరొట్టి మాదిరిగా అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ చక్కగా ప్యాన్ని తుడుచుకోండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. అంతేకాకుండా ఈ దోశలకి నూనెతో పని లేదండి. నూనె లేకుండా కూడా మనకి మంచి కలర్ వస్తుంది. అంతేకాకుండా చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటాయి. మెత్త మెత్తగా దూదిలాగా చాలా కమ్మగా ఉంటాయండి దోశలు తినడానికి. ఈ దోశల్ని పర్ఫెక్ట్ కాంబినేషన్గా మనం సాంబార్తో తీసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, లేకపోతే టమాటా పచ్చడి.
ఇప్పుడు మళ్ళీ పెన్నాన్ని ఒకసారి టిష్యూ పేపర్తో తుడుచుకొని ఆ తర్వాత దోశ వేసుకోండి. అప్పుడు చక్కగా వస్తాయి దోశలు అనేవి. మరి మీ అందరికీ కేవలం ఇడ్లీ రవ్వతో తయారు చేసుకున్న ఈ దోశల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.